నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పన్ను చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్లో ఉన్న బహుళ జాతి కంపెనీలు ఏవైతే ఉన్నాయో, మల్టీనేషనల్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో నమోదు చేసుకోవాలని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే దీనికి సంబంధించి కువైట్లో పన్ను చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత 20 కువైట్ కంపెనీలు మరియు 350 విదేశీ కంపెనీలు 15% పన్ను చెల్లించడానికి అర్హులని చెప్పేసి, అలాగే వాళ్ళు నమోదు చేసుకోవాలని చెప్పేసి అధికారులు తెలిపారు. చట్టాన్ని అమలు చేయడం ద్వారా కువైట్ ప్రభుత్వ ఖజానాకు భారీ ఆదాయం రానుంది. దాదాపు ప్రారంభంలోనే మనం చూసుకుంటే 250 మిలియన్ల దినార్ల ఆదాయం రానుందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ చట్టం ఆమోదించడం ద్వారా కువైట్ దేశం యొక్క పన్ను వ్యవస్థను మెరుగుపరచడం అనేది కువైట్ యొక్క విజన్ 2035కు అనుగుణంగా ఉందని చెప్పేసి, ఒకే ఆదాయం పైన ఆధారపడకుండా మరింత వైవిధ్యభరితమైన మరియు ఆర్థికంగా స్థిరమైన ఆర్థిక వ్యవస్థకు అనుగుణంగా ఉంటుందని చెప్పేసి నిపుణులు తెలిపారు. కువైట్లో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో నికర లాభాలలో 15% చొప్పున పన్ను వర్తింపజేస్తామని చెప్పేసి, అలాగే దాని యొక్క ఆదాయాలు 750 మిలియన్ యూరోల కంటే ఎక్కువగా ఉంటే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. డిక్లరేషన్ను సమర్పించడంలో విఫలమైన కంపెనీలకు జరిమానా విధించే ముందు రిజిస్ట్రేషన్లలో చేర్చబడే గ్రూపులు ఏవైతే ఉన్నాయో, కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి 9 నెలల గ్రేస్ పీరియడ్ ఇచ్చినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.